హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈ రోజు అయితే మనం ఏ టెంపుల్లో ఉన్నామో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉండిద్ది అనుకుంటానండి. ఈ temple వచ్చేసి శ్రీ నవశక్తి క్షేత్రం అనమాట. ఇది వచ్చేసి కాకానికి దగ్గరలో అయితే ఉంది, అగవత్తరపాడులో అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్లో శ్రావణ మాసంలో విశేషంగా పూజలు అయితే జరుగుతాయి. దానికి తోడుగా 33 రోజులు నిత్య కుంకుమార్చనలు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఈ రోజు మేమైతే ఫస్ట్ డే అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కుంకుమ పూజలు అయితే ఎంత చక్కగా జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో చూసేయండి. అండ్ అంతేకాకుండా మీరు ఎవరైనా రావాలి అనుకుంటే temple వాళ్ళకి సంప్రదిస్తే గనక ఒక 10 మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యారనుకోండి, వాళ్ళే వెహికల్ అనేది పంపిస్తారు. మీ ఏరియాలో ఎక్కడైనా సరే ఒక 10 మెంబర్స్ వస్తారు అనుకుంటే వాళ్ళకి ఒక ముందు రోజుగా ఒక కాల్ చేస్తే వాళ్ళు వెహికల్ పంపిస్తారు. మీరు చక్కగా వచ్చి పూజ చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో విశిష్టమైన పూజలు అలాగే అలంకారాలు కూడా ఉన్నాయండి. ఆ విశిష్టమైన పూజలు ఏంటో అయితే ఈరోజు చెప్తా అనమాట. అండ్ అంతేకాకుండా గురువారం రోజున వైభవలక్ష్మి వ్రతం అయితే జరుగుతుంది. ఒక్క గురువారం కనుక మీరు వైభవలక్ష్మి వ్రతానికి వచ్చారనుకోండి, 4 గురువారాలు కూడా రావాలి. అండ్ అంతేకాకుండా శుక్రవారం అమ్మవారికి విశేషమైన అలంకారాలు అయితే జరుగుతాయి, నిత్య కుంకుమ పూజలు అయితే జరుగుతాయండి. ఓకే అండి, ఇంకా ఈ వీడియోలో అమ్మవారి టెంపుల్ని అలాగే ఈరోజు ఇక్కడ జరిగిన కుంకుమార్చన ఎలా జరిగింది అనేది కూడా చూసేద్దాం.
ఈ temple వచ్చేసి కాకానికి దగ్గరలో వెనిగండ్ల అనే గ్రామం ఉంటుందండి. ఆ వెనిగండ్ల దగ్గరలో అయితే ఈ temple అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి శ్రీ నవశక్తి క్షేత్రం, అగవతారపాడు, వెనిగండ్ల, ఫ్యాన్సీ నగర్లో అయితే ఉంటుందన్నమాట. ఈ temple చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ధ్వజస్తంభం ఉంటుంది ఫస్ట్. తర్వాత లోపలికి వెళ్ళగానే నవశక్తులతో కూడి ఉన్న ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎంత చక్కగా అయితే temple అయితే ఉంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ అమ్మవార్లు అయితే నవశక్తులు ఉన్నారు కదా, ఈ నవశక్తులు అన్నింటినీ దర్శనం చేసుకొని అండ్ అలాగే లోపల ఉన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత మేము కుంకుమ పూజకైతే స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా ముందుగా అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేయించుకొని ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కూర్చొని లలితా సహస్రనామంతో కుంకుమ పూజ అయితే మొదలుపెట్టాము. ఆ కుంకుమ పూజ ఎలా జరిగింది అనేది కూడా ఇప్పుడైతే చూసేద్దాం. మేమైతే శ్రావణ మాసం పూజలు అయితే మొదలయ్యాయని తెలిసి ఫస్ట్ రోజు అయితే వెళ్ళామండి. ఆ ఫస్ట్ డే మేమైతే 9 మందిమి వెళ్ళాము. 9 మందిమే అయ్యాము అనుకున్నాము, కానీ 9 అమ్మవారు నవశక్తి కదండి. అలాగే మేము కూడా 9 మందిమి వెళ్ళాము. ఓకే, మొత్తానికి చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ శ్రావణ మాసంలో మీరు కూడా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇంత చక్కటి అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఏంటి అనుకుంటున్నారా? చెప్పాను కదండి, temple వాళ్ళే మనకి వెహికల్ పంపిస్తారు. వాళ్ళే వచ్చి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళే వచ్చి వదిలిపెడతారనమాట. మీలో ఎవరైనా ఒక 10 మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యి, ఒక 20 మెంబర్స్ ఉన్నా సరే, మోర్ దెన్ ఇంకా ఎక్కువ ఉన్నా సరేనండి, నేనైతే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళే వెహికల్ అనేది పంపిస్తారు. ఆ వెహికల్లోనే మనం వెళ్ళి చక్కగా అమ్మవారిని దర్శించుకొని పూజ చేసుకొని అయితే రావచ్చు. ఇంకెందుకు, మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. చూశారు కదండి, వెళ్ళగానే ముందుగా అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామన్నమాట. ఈ దర్శనం అయిపోగానే ఎంత చక్కగా అక్కడ మనకి కుంకుమ పూజకి కావాల్సినవన్నీ రెడీగా అయితే చేశారు. ఆ రెడీ చేసిన వాటిల్లో మనం కూడా ముందుగా వెళ్ళి వినాయకుడిని చేసుకుని ఆ తర్వాత పూజకి సంబంధించినవన్నీ వచ్చాయా లేదా చూసుకుని లలితాపారాయణం అయితే స్టార్ట్ చేసాము.
కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వ పద్మిని పాలిని స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్జిత చైతన్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా దుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య ధనస్మేర ముఖాంబుజ కౌలిని కేవల మోదా మనోర్మయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత పంచాది సాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా సర్వమోహిని ధరాధర ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధుక కుసుమ ప్రజ్ఞ బాలా లీలా వినోదిని సుమంగళి శుభకరి సువేషాఢ్య సువాసిని సువాసన జన పీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురా శివశంకరి జ్ఞానముద్ర.
చూసారు కదండి, లలితాపారాయణం అయితే అయిపోగానే హనుమాన్ చాలీసా అలాగే ఖడ్గమాల అయితే చదివాము. ఇవన్నీ చదవడం అంతా అయిపోయాక అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత temple లోపలికి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి హారతి అలాగే చామరం ఇస్తున్నారు. అది కూడా చూసేద్దాం.
జయ దేవ దేవి మహిషాసురమర్దిని సురవరదే పరవరదే పరాశక్తి.
జగదవతి విశాల బ్రహ్మాండీ మాలా వాగీశే కంఠాకాల శ్రీశక్తి విశాల లావణ్యా శృంగార మస్తాకి జాల శృంగార నిర్మల వాహిని మధుర జయ దేవ జయ దేవ దీప్తి శృంగార రూపాణి శృంగార హారాగ్నిరూపాలు కాలాగ్నిరూపాలు జయ దేవ జయ దేవ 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 జయ దేవ. ఆనందకర్పూరమంగళమహనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. జీవితం తస్మాన్మాం శరణాగతం కరుణయా త్వం రక్ష రక్ష అధునా. వేదోక్త సువర్ణ దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. వాయురాశాస్తి సుప్రయాశ్వమాశాస్తి సజావనశ్యామాశాస్తి ఉత్తరాం దేవిభ్యామాశాస్తి భూయో హవిష్కరణమాశాస్తి దివ్యం ధామాశాస్తి విశ్వం ప్రియమాశాస్తి యదనేన హవిషాశాస్తి తదస్యాతుదః ఇష్టం చ వేదం చ ఉభేదనోధ్యావా పృథివీహగుం అస్వాతాం జగతిర్వామస్యేతం చ నమో దేవేభ్యః.
కాదే ఆయన
పృథివీ శాంతా చాగ్నినా శాంతా సా మే శాంతా హృదగం సమయతు. అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతం హృదగం సమయతు.
లేండి మీరు కూడా. పర్లేదు. ఫోన్ చేస్తాను చేతిలోనే చేస్తాను, మళ్ళీ ఎక్కడ ఫోన్ ఎత్తలేదు అంటారు.
ద్యౌ శాంత ఆదిత్యేన శాంత సా మే శాంత హృదగం సమయతు. పృథివీ శాంతిరంతరిక్షగం శాంతిర్ద్యౌ శాంతిర్దిశా శాంతిరవాంతర దిశా శాంతిర్అగ్నిశాంతిర్వాయుశాంతిర్ అగ్నిశాంతిర్వాయుశాంతిర్చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిర్ఓషధయ శాంతి అశ్వశాంతి పురుషశాంతి బ్రహ్మశాంతి బ్రాహ్మణశాంతి శాంతిరేవ శాంతి
అంకుల్ వస్తారు కాదు
అచ్చి పంతులు.
శాంతిర్మే అస్తు శాంతి. ఏహ హ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంతు మనోత్తిష్టంతు మామాహుహ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మామాహిషుః.
చూద్దాం వెళ్ళండి, ఏం అవసరం లేదు. ఎంతసేపు
ఓం శ్రీ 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 నవశక్తి సమేత శ్రీరామలింగేశ్వర.
బాగా
స్వామి దేవతాయై నమో నమో నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం విజయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి, అశ్వాన్నారోహయామి, గజ.
చూసారు కదండి పూజ ఎంత చక్కగా జరిగింది అనేది.
ఓకే అండి, మీ అందరికీ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.